నమస్కారం. ఈరోజు మనం పంటల సంరక్షణలో అలాంటో అనే పురుగుల మందును ఎలా వాడాలో వివరంగా తెలుసుకుందాం. రండి, ఈ విశ్లేషణలో లోతుగా వెళ్దాం. వర్షాకాలం వచ్చిందంటే చాలు పంటలకు పురుగుల బెడద మొదలవుతుంది కదండి. ఇది చాలా మంది రైతులు ఎదుర్కొనే ఒక పెద్ద సమస్య. మరి ఈ సవాల్ను ఎలా ఎదుర్కోవాలి? దానికి సరైన సమాచారం ఉండటం చాలా ముఖ్యం. సరే, మరి ముందుగా అసలు మన పంటలకు నష్టం చేసే ఆ శత్రువులేంటో చూద్దాం. వాటిని సరిగ్గా గుర్తించడం చాలా అవసరం. ఇక్కడ చూడండి, పేనుబంక, దీపపు పురుగులు, తామర పురుగులు, తెల్లదోమ, ఇలా ఈ లిస్టులో ఉన్నవన్నీ మన పంటల మీద దాడి చేసేవే. ముఖ్యంగా ఈ కాండం తొలిచే పురుగు, పండు తొలిచే పురుగు లాంటివైతే పంట దిగుబడిని దారుణంగా దెబ్బతీస్తాయి. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే అలాంటోను ప్రత్యేకంగా వీటిని ఎదుర్కోవడానికి తయారు చేశారు. మరి ఈ పురుగులన్నిటికీ పరిష్కారం ఏంటి? ఆ ప్రత్యేక పరిష్కారం గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే అలాంటో. అలాంటోను పంటలకు ఒక నమ్మకమైన రక్షణ కవచంలా భావించవచ్చు. రైతుల కోసం వాళ్ళ పంటలను ఈ పురుగుల బారి నుంచి కాపాడటానికి ఇదొక నమ్మకమైన ఆయుధంలా పనిచేస్తుందన్నమాట. బాగుంది. మరి అసలు ఈ అలాంటో ఎలా పనిచేస్తుంది? దీని ప్రత్యేకత ఏంటి? దాని వెనకున్న సైన్స్ ఏంటో ఇప్పుడు కాస్త వివరంగా చూసేద్దాం. దీనిలో ఉన్న అసలు మ్యాజిక్ ఏంటంటే థయాక్లోప్రిడ్. ఇది ఒక ఆధునిక పురుగుల మందు. దీని ప్రత్యేకత ఏంటంటే సాధారణంగా కంట్రోల్ చేయడానికి చాలా కష్టంగా ఉండే మొండి పురుగులను కూడా ఇది చాలా సమర్థవంతంగా ఎదుర్కోగలదు. ఇక దీనిలో మరో అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? ఇది వర్షానికి, ఎండకు అస్సలు జంకదు. అంటే మందు కొట్టిన కాసేపటికి వర్షం వచ్చినా లేదా ఎండ ఎక్కువగా ఉన్నా దీని ప్రభావం తగ్గదు. అంటే ఎలాంటి వాతావరణంలోనైనా మన పంటకు రక్షణ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. సరే, ఇప్పుడు దీనివల్ల కలిగే ముఖ్య ప్రయోజనాలని ఒకసారి చూద్దాం. ఇది ఆకుల మీద ఎక్కువసేపు అంటిపెట్టుకుని ఉంటుంది. పేనుబంక, తెల్లదోమ లాంటి చాలా రకాల పురుగుల్ని టార్గెట్ చేస్తుంది. ఇంకో మంచి విషయం ఏంటంటే పర్యావరణంలో తొందరగా కలిసిపోతుంది. అలాగే తక్కువ విషపూరితం కాబట్టి దీన్ని వాడే వాళ్ళకి కూడా చాలా సురక్షితం. అన్నిటికన్నా ముఖ్యంగా ఉద్యాన పంటల్లో పూత, కాత పెరగడానికి కూడా ఇది బాగా సహాయపడుతుంది. సరే, ఇప్పటి వరకు అలాంటో గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు చాలా ముఖ్యమైన విభాగానికి వచ్చాం. అదేంటంటే ఏ పంటకు ఏ పురుగుకు ఎంత మోతాదులో వాడాలి, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ముందుగా పత్తి పంట గురించి మాట్లాడుకుందాం. ఒకవేళ పేనుబంక, దీపపు పురుగులు ఉంటే హెక్టారుకు 100 నుంచి 125 మిల్లీలీటర్ల మందును 500 లీటర్ల నీటిలో కలపాలి. అదే తెల్లదోమ సమస్య ఎక్కువగా ఉంటే మోతాదును 500 నుంచి 600 మిల్లీలీటర్లకు పెంచాలి. గుర్తుపెట్టుకోండి, పత్తికి మందు కొట్టాక 52 రోజుల వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఇక వరి, సోయాబీన్ పంటల విషయానికి వస్తే వరిలో కాండం తొలిచే పురుగు కోసం హెక్టార్కు 500 మిల్లీలీటర్లు వాడాలి. సోయాబీన్లో కంభం పురుగు నివారణకు 750 మిల్లీలీటర్లు అవసరం. రెండు పంటలకు 500 లీటర్ల నీళ్లే కావాలి. అయితే వెయిటింగ్ పీరియడ్ లేరు. వరికి 30 రోజులు, సోయాబీన్కి కేవలం 17 రోజులు. ఇప్పుడు కూరగాయల పంటల వైపు వద్దాం. మిరపలో తామర పురుగుల సమస్య ఉంటే 225 నుంచి 300 మిల్లీలీటర్లు వాడాలి. అదే వంకాయలో కొమ్మ పండు తొలిచే పురుగు ఉంటే 750 మిల్లీలీటర్లు అవసరం. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం గమనించాలి. ఈ రెండు పంటలకు వెయిటింగ్ పీరియడ్ కేవలం 5 రోజులు మాత్రమే. ఇది చాలా పెద్ద ప్రయోజనం కదా.
చివరిగా తేయాకు, యాపిల్ పంటల గురించి చూద్దాం. తేయాకులో దోమ, నల్లి నివారణకు హెక్టార్కు 375 మిల్లీలీటర్లు సరిపోతుంది. వెయిటింగ్ పీరియడ్ 7 రోజులు. ఇక యాపిల్ విషయానికొస్తే ఇక్కడ మోతాదు కొంచెం భిన్నంగా ఉంటుంది. 0.04% నుంచి 0.05% కాన్సన్ట్రేషన్తో మందును కలపాలి. అంటే చెట్టు సైజును బట్టి నీటిని తీసుకోవాలన్నమాట. దీనికి వెయిటింగ్ పీరియడ్ 30 రోజులు. సరే, మనం దాదాపుగా చివరికి వచ్చేసాం. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయంతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఈ ఒక్క నంబర్ గుర్తుపెట్టుకోండి, 7. అవును, పత్తి నుంచి యాపిల్ వరకు ఏకంగా 7 ప్రధాన పంటలకు అలాంటో సమర్థవంతమైన రక్షణ ఇస్తుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత ఉపయోగకరమో. చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మన చేతిలో సరైన పనిముట్లు, సరైన సమాచారం ఉంటే సమృద్ధిగా పంట పండించడం సాధ్యమే కదా? ఖచ్చితంగా సాధ్యమే. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడమే పంట యాజమాన్యంలో అన్నిటికన్నా